ఇంత మంచిగా ఇల్లుండంగా హాస్టల్కి ఎందుకే?
లేదన్నయ్య, మేము వెళ్తాం. అక్కడ చదువుకునేది బాగుంది. ఇప్పుడు జాబ్ వచ్చేది కూడా ఉంది. ప్లీజ్ అన్నయ్య.
అరే రాధిక, అట్లా అనకురా. చిన్నప్పటి నుంచి మీరు లేకుండా నేను ఒక్క రోజు కూడా ఉండలే. ఇప్పుడు మీరు హాస్టల్కి పోతే నేను ఎట్లుండాలిరా?
అది కాదన్నయ్య, నీకోసం వదిన ఉంది కదా.
ఎంత నేనున్నా మీరున్న లోటు నేను తీర్చగలనా? అయినా చిన్నప్పటి నుంచి మీరు కలిసి ఉన్నారు. ఇప్పుడు లోకం చూస్తే మీ అందరు నేను విడదీసిన అనుకోరా? హాస్టల్ వద్దు ఏమొద్దు, మీరు ఇంట్లోనే ఉండాలి. చెప్పండి.
చూసినావా, వదిన కూడా మీరు పోవుడు ఇష్టం లేదు. ఇక్కడనే ఉండి చదువుకోరా. నిన్నెవ్వరు డిస్టర్బ్ చేయరు. నీకు ఆ రూమ్ లో కూర్చొని చదువుకో. నిన్ను ఎవరైనా డిస్టర్బ్ అయితే నాకు చెప్పు.
అది కాదన్నయ్య, మా మాట వినొచ్చు కదా, ప్లీజ్ అన్నా.
మీరు లేకుండా నేను ఉండలేనురా, వద్దురా.